అందరికీ నమస్కారం. మోంతా తుఫాను గురించి ఈరోజు ఏ విధంగా ప్రభుత్వం ముందే అంచనా వేయగలిగింది, ఎలాంటి పరిస్థితులు రావచ్చు, దాన్ని సమర్థవంతంగా ఎలా ఎదుర్కోవాలి అంటూ ఈ గవర్నెన్స్ ద్వారా సచివాలయంలో రాత్రి పన్నెండు గంటల దాకా స్వయాన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మరియు వంగలపూడి అనిత గారు, వీళ్ళందరూ ప్రభు మొత్తం యావత్ యంత్రాంగం అంతా కూడా కూర్చొని సరిగ్గా అంచనా వేసి విపత్తును సమర్థవంతంగా ఎదుర్కోవడం వల్లే ఈరోజు ప్రాణ నష్టం, ఆస్తి నష్టాన్ని కొంతవరకు తగ్గించగలిగామని చెప్పి ఖచ్చితంగా ఎవరైనా చెప్తారు. అంటే క్రైసిస్ మేనేజ్మెంట్ అంటే ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఈరోజు యావత్ భారతదేశానికి, యావత్ ప్రపంచానికి తెలియ తెలిసేలా చేయగలిగారు మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే టెక్నాలజీని ఉపయోగించి పరిస్థితులను అంచనా వేయడం, దానికి తగ్గట్టు ఆదేశాలు ఇవ్వడం ఎలా చేయొచ్చు అంటే విపత్తులను ఎలా సమర్థవంతంగా ఎదుర్కోవాలనేది ఈరోజు ఒక మోడల్గా, ఒక ఎగ్జాంపుల్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నిలపగలిగారు. ఆ విధంగా చేసి చూపించారు. అందువల్లేనేమో ఈరోజు మోంతా తుఫాను కూడా వీళ్ళు పడుతున్న కష్టాన్ని చూసి నేను కూడా కొద్దిగా తీవ్రత తగ్గించుకుంటే బాగుంటుందేమో, వీళ్ళు ఇంతగా శ్రమిస్తున్నారని అనుకోయిందో ఏమో, మరి దాని తీవ్రత కూడా కొంతవరకు తగ్గించుకుంది అనిపిస్తుంది. ఏది ఏమైతేనేమి ఈరోజు మోంతా తుఫానును అంచనా వేయడంలో, విపత్తును ఎదుర్కోవడంలో లేదా జరిగే ముప్పును అంచనా వేయడంలో అధికార యంత్రాంగం అయితేనేమి, నాయకులైతేనేమి అందరూ కూడా సమర్థవంతంగా పని పనిచేసినందుకు అందరికీ కూడా అభినందించాల్సిన సమయం ఇది. అదేవిధంగా విపత్తు తప్పింది, అనుకున్నంత తీవ్రత లేకపోయినా ఎంతో కొంత మనకు విషాద చిహ్నాలను మిగిల్చింది. కొంత ప్రాణ నష్టం, ఎంతో కొంత ఆస్తి నష్టం కలిగింది. మళ్ళీ వెంటనే పునరావాస సౌకర్యాలు, పునరావాస పునరావాస కేంద్రాలకు అధికారులు ప్రజలను తరలించడంలో అయితేనేమి వాళ్ళు చేసినటువంటి పనిని ఖచ్చితంగా మనం అందరూ కూడా ప్రశంసించాల్సిందే. ముఖ్యంగా ఈరోజు నాకేమనిపించిందంటే నాయకుడిని బట్టే ప్రజలు ఉంటారు అనేది, నాయకుడిని బట్టి అధికార యంత్రాంగం కూడా పనిచేస్తుంది అనిపించింది. యథా రాజా తదా ప్రజ అనే అన్నట్లు అనిపించింది. ఎందుకంటే ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు మరియు యువ నాయకులు నారా లోకేష్ గారు మరియు హోమ్ మినిస్టర్ అనిత గారు ఈ విధంగా రాత్రింబవళ్ళు కష్టపడుతున్నారో అధికారులు కూడా, పోలీసు యంత్రాంగం కానివ్వండి, రెవెన్యూ అధికారులు కానివ్వండి, ఎక్కడైతే వరద ప్రభావం, ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉంటుందనుకున్నారో ఆ ప్రాంతాలకు వెళ్ళి ప్రజలను హెచ్చరించి వాళ్ళను సహాయ కేంద్రాలకు లేదా పునరావాస కేంద్రాలకు లేదా వాళ్లకు సేఫ్గా ఉండే ప్రదేశాలకు వాళ్ళని తరలించడం చూస్తుంటే నిజంగా వాళ్ళని మెచ్చుకోక తప్పదనిపిస్తుంది. మరి ఇంతకుముందున్న అధికారులు కూడా అదే అధికారులు, ఇప్పుడు కూడా అదే అధికారులు ఉన్నారు. కాకపోతే తేడా ఏంటంటే ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు గారు శ్రమించేది చూస్తుంటే, రాత్రింబవళ్ళు కష్టపడేది చూస్తుంటే అధికారుల యంత్రాంగంలో కూడా చలనం వచ్చి, లేదు మానవతా దృక్పథంతో మనం కూడా వీలైనంతగా ఈ యొక్క ఈ మోంతా తుఫాన్ నుంచి ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా ఎలా కాపాడాలని చెప్పి వారు శ్రమించిన తీరు నిజంగా కూడా ప్రశంసనీయం. ఒక పోలీస్ ఆఫీసరు ఒక చోట ఎక్కడో కొండగుట్టల్లో ఎక్కడో ఒక చిన్న పూరిపాక ఉంటే అక్కడ ఒక ఒకే ఒక ముసలామె ఉంది. ఆమెను, అవ్వ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళాలి, గాలులు ఎక్కువయ్యే అవకాశం ఉంది, ఇబ్బంది పడతావు, నువ్వు వెళ్ళేంత వరకు మేము కూడా వెళ్ళమంటూ ఆమెను అక్కడి నుంచి తరలించిన తీరు చూస్తుంటే ఎంతగా వీళ్ళు శ్రమించారో, ఎంతగా ఇన్వాల్వ్ అయ్యారన్న విషయం తెలుస్తుంది. దీనికి అంతా కారణం ఏంటంటే నాయకత్వం, సమర్థవంతమైన నాయకత్వం, సమర్థవంతంగా అధికార గణాన్ని ముందుకు నడిపించగలిగింది. నా అధికార గణానికి వారిచ్చినటువంటి భరోసా, వారిచ్చినటువంటి ఆదేశాలే ఈ పని చేశాయనిపిస్తుంది. ఇంతకుముందు వరద ప్రాంతాల్లో ముఖ్య గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప పర్యటించినప్పుడు ఆయన ఆ వరదలను ఏ విధంగా ఎదుర్కొన్నారో మనకందరికీ తెలిసిందే. అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోయి ఎంతమంది ప్రాణాలు పోయాయో మనకందరికీ తెలిసిందే. తర్వాత అన్నమయ్య జిల్లాలో అయితేనేమి మిగతా చోట్ల కూడా వరదలు వచ్చినప్పుడు కూడా ప్రభుత్వం ఏ విధంగా స్పందించింది, అధికార గణం ఏ విధంగా స్పందించిందో మనకందరికీ తెలుసు. అక్కడనే వరద ప్రాంతాల్లో కనీసం వెళ్ళి వాళ్ళకు భరోసా ఇవ్వకపోగా సినిమా సెట్టింగులాగా ఒక చోట సెట్టింగ్ వేయించి అక్కడికే రైతులను పిలిపించి వరి కంకులను తెప్పించుకొని దాన్ని చూసి మాట్లాడడం చూస్తుంటే మరి వీళ్ళు నిజమైన నాయకుల, ప్రజల పట్ల నిజంగా వీళ్లకు నిబద్ధత ఉందా, ప్రజల పట్ల ప్రేమ ఉందా అనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఈరోజు వరద ముప్పు, తుఫాన్ ముప్పు తగ్గిన వెంటనే పరిస్థితులను చక్కబెట్టడానికి స్వయాన రంగంలోకి దిగి అక్కడ పరిస్థితులను పరిశీలిస్తూ వారికి భరోసానిస్తూ, వారికి మనోధైర్యాన్ని ఇస్తూ మేమున్నామంటూ వాళ్ళు చేసిన కార్యక్రమాలు చూస్తుంటే నిజంగా యావత్ ప్రపంచం నివ్వెరపోయేలాగా చేసింది. కాబట్టి ఇలాంటి నాయకత్వం మన ఆంధ్రప్రదేశ్కు దక్కడం మనం అందరూ కూడా చేసుకున్న అదృష్టంగా మనం భావించాలి. కాబట్టి ఈరోజు ముప్పును ఏ విధంగా ఎదుర్కోవాలి, ముందస్తు చర్యలు ఏ విధంగా తీసుకోవాలి, క్రైసిస్ మేనేజ్మెంట్ అంటే ఏంటి అనే విషయాన్ని ప్రపంచానికంతా కూడా చాటి చెప్పి ఒక ఆదర్శవంతంగా నిలిచింది మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ బాబు గారు. ఇక మామూలే, మరి ఈ క్రెడిట్ అంతా తెలుగుదేశం ప్రభుత్వానికి పోతుంది. మరొకసారి మనకు అవకాశాలు ఉంటాయో లేదో, వీళ్ళు చూస్తుంటే ఇంత పెద్ద విపత్తును కూడా ఇంత సమర్థవంతంగా చాలా ఈజీగా ఎదుర్కొన్నారు కాబట్టి ప్రజలు వీళ్ళను హర్షిస్తున్నారు. కాబట్టి దీని నుంచి ఎలాగైనా మనము టాపిక్ డైవర్ట్ చేయాలని వెంటనే అధినాయకుడు, వాళ్ళ అధినాయకుడు అంటే ప్రతిపక్ష హోదా లేనటువంటి ఒక పార్టీ అధినేత అక్కడి నుంచి బెంగళూరు ప్యాలెస్ నుంచి తాడేపల్లి ప్యాలెస్కు రాకపోవడం, రాలిపోవడం, అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టడం, ఏదో అసంబద్ధమైన మాటలన్నీ మాట్లాడుతూ ఎవరికి అర్థం కాని పదాలన్నీ ఉచ్చరిస్తూ ఈ క్రాప్ అంటూ అదంటూ ఇదంటూ గొప్పలు చెప్పుకోవడం, దానికి తోడు సోషల్ మీడియాలో చేస్తున్న వారిని వాళ్ళు ఎంకరేజ్ చేయకపోగా ఈ పేటీఎం బ్యాచ్లు కూడా ముఖ్యమంత్రి గారిపైన, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమం మొదలుపెట్టడం జరిగిపోయింది. కానీ ఎవరు ఏం చేసినా వాస్తవాలేంటి, ఈరోజు ముప్పును ఏ విధంగా ఎదుర్కొన్నారు, ప్రభుత్వం ఈ విధంగా ఈ తుఫాను కలిగించిన నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని ఏ విధంగా తగ్గించగలిగారు, అదేవిధంగా ఆ తర్వాత ఎలాంటి సహాయ కార్యక్రమాలు తీసుకున్నారు, వాళ్ళని ఎలాగ పునరావాస కేంద్రాలకు తరలించారు, అక్కడ ఎలాంటి సౌకర్యాలు కల్పించారు, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఎన్ని అవాకులు చవాకులు పేరినా, ఏ విధంగా తప్పుడు ప్రచారాలు చేసినా, సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెట్టినప్పటికీ ప్రజలు విఘ్నులు, అవన్నీ గమనిస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు తెలుసుకొని కనీసం మామూలు సమయాల్లో మీరు ఏమైనా రాజకీయాలు చేయండి. ఈ యొక్క ఆపత్తు సమయంలో, ఈ యొక్క ముప్పు సమయంలో కూడా బురద జల్లే రాజకీయాలు చేయడం చూస్తుంటే నిజంగా ఇంత ఇలాంటి పార్టీ మనకు మన ఆంధ్రప్రదేశ్లో ఉందా అనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా మీ చేతనైతే మీ పార్టీ వాళ్ళతో లేదా మీ కార్యకర్తలతో ముప్పు ప్రాంతాల్లో ఏదైనా సహాయక చర్యలు చేపట్టండి తప్ప చేస్తున్న పనులకు అడ్డుపడవద్దు, అసత్య ప్రచారాలు చేయొద్దని మీకు అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.